ఎక్కడో తెలియదు చాలామందికి. ఏంది ఏ సర్వే నంబర్లో ఎంత భూమి, ఏ వైపున తమ శాఖ భూమి ఉన్నదో చెప్పే స్థితిలో దేవాదాయ శాఖ. ఇది ఇంకో దుర్మార్గం చూడరు. ఎందుకంటే కొత్తగా ఎప్పుడో వాడు ఉద్యోగాలకు ఎక్కుతాడు, పాత ఎప్పటి నుంచి ఎన్నో భూములు ఉంది ఎవడు గుర్తించడు, ఫస్ట్ నుంచి ఉన్నోడు చక్కగా పని చేయాలి. ఆయా శాఖ సంబంధం దేవాదాయ శాఖ కానీ వక్ఫ్ భూ శాఖ కానీ ఇంకెవరైనా మీ భూములు ఏడున్నాయి, ఎక్కడ దిక్కున్నాయి, ఎంత ఉన్నాయి ఎవరు కూడా తెలిసే పరిస్థితులు లేదట. యాభై ఏళ్ళ నుంచి టైటిల్ వివాదం కొనసాగుతూనే ఉన్నాయట చాలా చాలా. ఇప్పటికే రెండు వేల ఏడు జాబితానే ప్రామాణికం అని అంటారు, నిబంధనలు ఏమో చాలా గట్టిగానే ఉన్నాయి అంటారు. So section twenty two A one B ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన స్థిరాస్తి జాబితాను కలెక్టర్లు రిజిస్ట్రేషన్ అధికారులకు పంపాలి. Section twenty two A one C ప్రకారం దేవాదాయ వక్ఫ్ ఆస్తుల జాబితాలను సంబంధిత అధికారులకు పంపాలి. Section twenty two A I D D ప్రకారం పట్టణ భూ పరిమితి చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్లో స్వాధీనం చేసుకున్న భూముల వివరాలను వ్యవసాయ భూ గరిష్ట పరిమితి చట్టం నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రకారం స్వాధీనం చేసుకున్న భూముల వివరాలను కలెక్టర్ల ద్వారా రిజిస్ట్రేషన్ అధికారులకు పంపాలి. వాస్తవానికి ఇవన్నీ ఎక్కడెక్కడ ఏడా జప్తు అయినాయి, ఎక్కడ సమస్యలు ఉన్నాయని రిజిస్ట్రేషన్ అధికారులకు పంపితే అవి వాళ్ళు చూసుకొని అవి రిజిస్ట్రేషన్ చేయాలా లేదా అని ఆలోచిస్తారు కదా. అట్లా కాకుండా ఇది ఇష్టం వచ్చినట్టుగా చేస్తే అయితే ఇన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే ఉంది. సో నిషేధిత జాబితా.